పెద్దారెడ్డి నమస్కారం. ఏమంటున్నావు? నేను మొదటి మాదిరి ఉండి నాకు ఈ గతి పట్టేది కాదంటున్నావు. నువ్వు ఫ్రాక్షనిస్టువే, సారాయి అమ్ముతావు, కేసు ఉంది. నేనేం మాట్లాడినా విత్ the proof. ఇసుక అమ్మినావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి లేఅవుట్లో డబ్బులు తీసుకున్నావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రూఫ్తోనే మాట్లాడతా. లాస్ట్కు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టినావు, ప్రూఫ్ ఉంది. సోలార్ భూమినంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు. నువ్వు రేపు అడుగు, ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు. నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి. అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టేది కాదా? రే తమ్ముడు, నువ్వు చేసుకున్న చేష్టలకి ఇప్పుడు నీకు ఈ గతి పట్టింది. ఊర్లో అసహించుకుంటున్నారు. ఏమనంటే కోర్టు అంటావు. దో కోర్టు ఆర్డర్, యో ఇవన్నీ కోర్టు ఆర్డర్లు, ఇవన్నీ కోర్టు ఆర్డర్లు చూసుకోండి ప్రెస్. పొంద కోర్టు ఆర్డర్ ఏముంది ఈడ? ఓ చదువు ఏరో ప్రెస్ పైన చదవండి ఒక్కసారి దయచేసి. ఈడ చదువురారా, చదువు. పైన ఏముంది ఈడ?
Honorable Shri Justice B V S S Somayajulu.
High court justice.
W P number double two zero five.
ఒకటి కాదు అయ్యా, ఒకటి కాదు. ఈ బుద్ధు నువ్వేదో అంటానావే, ఇవన్నీ బెంచ్లో వచ్చినటివి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటే బహిష్కరణ ఐదేళ్ళు, ఐదేళ్ళు బహిష్కరణ. ఏమే నువ్వేందో మాట్లాడతావు పొద్దునూకులు, నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. High court of Andhra Pradesh Amaravati వాడిని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. చూస్తారా? అమరావతిది హైకోర్టు.
ఏమి ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చిన ఎల్లో లైన్లో వేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపిలేదే పోలీసు వాళ్ళు. అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళ? ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్కి ఆడికి పోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినా, సుప్రీంకోర్టుకి పోతే ఏమనింది? Go back to high court, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు? ఏమే ఎక్కడికి పోయినాం? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మ ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినావు కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలకి. లాస్ట్కి ఆడవాళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టలే. ఎన్ని చూపివంటావు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు అన్నీ కోర్టు ఆర్డర్లే. తప్పేం చెప్పడం, ఇవన్నీ కోర్టు ఆర్డర్లే. ఎన్ని? ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు. ఇంకా నీకుండేది మూడే. మా ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు బేఖాతరు చేస్తే ఏంపా? ఇద్దో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది. నాయనా పోలీసు వాళ్ళు ఎటు తిరిగి పంపిండి. మరి ఆ పొద్దు లేదే, ఈ పొద్దు వచ్చేది నీకు. కోర్టుకు పో, వద్దని లేదు. Law and order, law and order. నీకు ఒకరు కాదు శత్రువు, తాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్స్టిట్యూన్సీలోనే నీకు శత్రువులు. ఏం చేసినావని అసలు ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారా? పోనీ వైఎస్ఆర్లోని రానివ్వకుండా ఏమైనా పోయినారా? లేదే. ఇవన్నీ అవే గవర్నమెంట్ ఆఫ్ the ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే. ఏది కూడా దాచిపెట్టుకోలే. నీకు పంపించమంటే కాపీ పంపిస్తా. ఆల్రెడీ ఇచ్చిన మీ మీ శైలజానాథ్కు, మీ ఎమ్మెల్యేలకు అందరికీ కాపీ ఇచ్చిన. పొద్దున్నూకులు ఎందుకు బ్లేమ్ చేస్తారు పోలీసు వాళ్ళని? నువ్వు చేసిన దీనికి ఊరి ప్రజలు ఇదిగో ఐదేళ్ళు బహిష్కరిస్తుంది. పీడీ యాక్ట్ అయిపోయినాక ఏం చేసేవి? అది ఎట్లా నీ నీకు వర్తించదా నాయన తండ్రి? ఆ బుద్ధు నువ్వు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అనే రానిలే, ఈ బుద్ధు కూడా లా అండ్ ఆర్డర్ అనే రానిలే. రా మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎమ్మడి పెట్టుకొని వస్తాను రా. ఆ రోజు మేము వచ్చినాం, వీడు వచ్చినాడు. ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ, తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్లో వదిలిపెట్టి వచ్చినారు. ఆ పొద్దు మేము పోలీస్ ఎస్కార్ట్తో రాలేదే. రా పొద్దున ఎందుకు పోలీసులు నీకు ఇచ్చినారు కదా హైకోర్టు, రా. ఎవడొద్దన్నాడు నిన్న? పొద్దున ఎందుకు పోలీసులు బ్లేమ్ చేస్తాను? మేమంతా ఉండలే, మేమంతా ఉండలేదా? రా, నువ్వే చెప్తావు మేము నలుగురు మా ఐదు మంది నువ్వే చెప్తావు. ఇది ఇంకా ఏం కావాలి చెప్పు నీకు? ఇవన్నీ ఎవరివి? ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది? ఒక హరిజన మహిళ ఏం చేస్తే జైలుకి పోయి చంద్రుడు విడిచిపెడితే అంత కక్ష నీకు. అంటే వీళ్ళందరూ నీ మీద కక్ష కట్టినారు, ఏదో అనుకోవద్దు నువ్వు. ఆ పొద్దు ఇదే పోలీస్. నాకు ఎన్నున్నా చూడు. అయితే ఇది మా కార్యకర్తల మీద ఒక్క కేసు పెట్టినాము మీ కార్యకర్తల మీద. ఎందుకు మాట్లాడుతాను ఊరికి? Law and order, you know the meaning of law and order. చదువుకే ఉంటాయి కదా. ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఫైనల్ is police. మరి ఎట్లా పంపిస్తావు ఐదేళ్ళు? ఇసుకే బ్రహ్మాండంగా అమ్ముకుంటువే, ఎవరన్నా వద్దంటారు. నీకు పవర్ ఉండింది ఆ పొద్దు? ఈ బుద్ధి అంతగా బాధపడతాను? ఉండు ఐదేళ్ళు ఉండు. చెప్పినాడు మా జగన్ అన్న, చెప్పినాడు. ఏం చెప్పినాడు? ఒకటిన్నర సంవత్సరం పోయింది, కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే. అసలు జగన్ జరగాల్సిన పనే నిన్న ఎలక్షన్లో. ఎందుకు కుప్పం మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా జరిగింది నాయనా? అప్పుడే అన్నాడు ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవించాలి. లేదు స్వామి, ఈ చేత్తో చేస్తే ఈ చేత్తోనే అనుభవించాలి. నిన్ను తాడిపత్రి నేనైతే లేదులే, నేను అంత ఇది కాదు. డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంది చెప్పు, కక్ష అవసరం లేదు నాకే. నువ్వు జవాబు చెప్పాలా తాడిపత్రి జనానికి? ఏం చేస్తారు? రా వద్దంటారు నిన్నేమన్నా. నీకు ఆర్డర్ ఉంది, మాకు లేవా కోర్టు ఆర్డరు? మాకు లేవా కోర్టు ఆర్డరు?
వాడు ఇంటికి ఒక్కడే వచ్చినాడు, పోలీసుల తల నువ్వు రా, ఏయ్ నేను పెద్ద అది దా అప్పుడు మాదిరి ఉంటే రా, నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనొద్దు, నీకేమిచ్చింది ఈ పొద్దు, ఏమొచ్చింది నీకు ఈ పొద్దు, రా తొమ్మిది గంటలకు వచ్చి పడి రా. పోలీసు వాళ్ళు ఎందుకంటే పొద్దు రానీలే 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 అని. మేము రా మేము వచ్చినా ఇళ్ళల్లో ఉంటే కూడా పట్టకపోయారు, మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది. మేము ఎప్పుడు దాచిపెట్టుకోలేదు నీ మాదిరి. ఇంకా గొప్పలు చెప్తావు ఎవరంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ముకుంటాడు రా, రోంత రోంత ఇది వచ్చింది నీకు. ఉంది పిజోరో జీపు, ఈ పొద్దు మర్సిడీస్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ ఉంది. అంటే కూర్చుండేది కూడా రాదులే, అవునా మొదటే ఉండాల. అందుకే ఊరు పోలీసుల మీద అనొద్దు. ఏమి అవును ఇటు గుంపు చేరుతారు, కష్టపడిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు అంటారు. దానికి కోర్టు ఏం చేస్తుంది మరి? కోర్టు ఏం చేసింది చెప్పు. ఆ ఈ పొద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు. మన పోతేవి కదా, నిన్ను దంతారు నన్ను దంతారు, ఎట్లా ఊరుకుంటారు తాడిపత్రి జనము. నాకంటే ఆ సతవ కూడా లేదు, వేసే సతవ అంత పిల్లోళ్ళు బాగున్నారు, విడిచిపెట్టరు. ముందు నీ ఇండ్లు కథ చూసుకో, మున్సిపాలిటీలో కట్టినావు. ఎందుకు ఊరికే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటాడు, ఇప్పుడు డ్రాయర్ వేసుకుంటాను, అప్పుడు డ్రాయర్ వేసుకోవాలి అంతే. పొంద నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఒప్పుకోరప్పా. అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు, కొందరు అసలు నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒప్పుకోరు నాయన, మానుకో, హాయిగా ఉండు. ఏ ఉండు, నిన్ను బహిష్కరించలే. అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లుంది, పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలా నిన్ను అని. నీ కొడుకు అయితే ఆడపిల్లలను ఎస్టీబీ వన్లో కొడతాడా? నమస్కారమే. ఒప్పుకోరు నాన్న, నువ్వు ఎన్ని కోర్టు ఆర్డర్లు తెచ్చినా ఒప్పుకోరు. ఇదిగో ఇడు చూడు, ఇదే పెడతారు రేపు ముందుకు, ఇవే పెడతారు రేపు. సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు, హ్యూమన్ రైట్స్కి పోయి వచ్చినారు, బెంచ్కి పోయి వచ్చినారు. నువ్వు పోతా ఉండు, అంతేగాని పొద్దున్న హాయిగా ఉండు, ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు. ఆ కోమటికుంటలో చూసుకో, అది కూడా ఎప్పుడో దాన్ని పీకుతారు, నీ ఇంట్లో పీకుతారు, కోమటికుంట ఉండే భూమి పీకుతారు. ఊరు పోలీసుల మీద ఏడ్సద్దు, రా పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయిండు. వాళ్ళు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కాట్? మాకు ఇచ్చినావా పొద్దు ఎస్కాటా? ఆ రోజు లేరు గన్మెన్లు, ఈ రోజు లేరు గన్మెన్లు.
మళ్ళీ స్టెన్ గన్లు నీకు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏటికా రారా ఇప్పుడు రా, ఏందైతే అయితే అయితే రా, పొద్దున పోలీసుల ముందు ఏడ్చద్దు. రైట్ అమ్మా.